హాయ్ ఫ్రెండ్స్, ఈ పూలను మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం వీటిని చూసినప్పుడు బాల్స్ అనుకునేదాన్ని అనమాట. ఇవైతే కదంబం పూలు అని నాకు రీసెంట్గా తెలిసింది. ఇవి అమ్మవారికి చాలా ఇష్టమంట ఈ పూలతో పూజ చేస్తే. కదంబ వనవాసిని అని లలితా సహస్రనామాల్లో కూడా ఒక నామం ఉంటుంది కదా, అమ్మవారు ఈ చెట్లలోనే నివసిస్తారు అని చాగంటి గారు కూడా ఒకసారి వీడియోలో అయితే చెప్పారు. ఈ చెట్టు మా గుడికి దగ్గరలోనే ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు నుంచే ఈ పూలన్నీ కూడా కోసుకొని వచ్చాము. వీటితో నేను శ్రీచక్రానికి అలాగే అమ్మవారికి అయితే పూజ చేశాను. ఇవి నవరాత్రుల్లో చాలా ట్రై చేశాము అమ్మవారికి వీటితో పూజ చేయాలని, కానీ పూర్తిగా అవి పువ్వుల్లాగా రెడీ అవ్వలేదన్నమాట. సో ఇప్పుడు దొరికాయి. ఈ పువ్వులు మీకు ఎక్కడ కనిపించినా కూడా కుదిరితే ఇంట్లో అయినా గుడిలో అయినా కూడా అమ్మవారికి పూజ చేయడానికైతే ఉపయోగించండి. ఈ వీటితో పూజ చేస్తే అమ్మవారికి చాలా ఇష్టమంట ఈ పువ్వులు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. వీటిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా లేదా అనేది కామెంట్ చేయండి. Please subscribe to my channel.